దైవాంశం the horror serial episode number one. కాపాడండి, కాపాడండి, ఎవరైనా నన్ను కాపాడండి అంటూ పరిగెత్తుతున్నాడు. చిమ్మ చీకటి, జోరున వర్షం కురుస్తోంది. చెట్లు విరిగి మీద పడిపోతాయా అన్నట్లుగా గాలి వీస్తోంది. ఆ గాలివానలో ఆయాసంతో రొప్పుతూ పడుతూ లేస్తూ పరిగెడుతున్నాడు శేఖర్. ఎటు వెళ్తున్నాడో, తను వెళుతున్న దారి ఏ గమ్యం వైపుగా తీసుకువెళుతుందో అతనికి తెలియటం లేదు. కాని పరిగెడుతూ ఉన్నాడు. ప్రాణభయం అతన్ని పరిగెత్తేలా చేస్తోంది. మధ్య మధ్యలో ఆగి వెనక్కి చూస్తున్నాడు. అంతా చీకటిగా ఉంది, ఏమీ కనిపించడం లేదు. కాని అతని మనస్సు ఆ శక్తి తనను వెంబడిస్తోంది అని చెప్తోంది. చాలాసేపటి నుండి అలా పరిగెత్తటం వలన శరీరం నీరసించింది. కింద పడిపోయేలా ఉన్నాడు. ఆ సమయంలో అతనికి కొంత దూరంలో చిన్న వెలుగు కనపడింది. కొంత ధైర్యం వచ్చి ఆ వెలుతురుని ఆధారం చేసుకుని ఆ దిశగా పరుగు తీశాడు. ఆ వెలుతురు దగ్గరైన కొద్దీ అతనికి తాను బ్రతుకుతానేమో అనే ఆశ కలిగింది. అది కూడా ఒక కాగడా వెలుగు. పెద్ద పెద్ద గేట్లున్నాయి. తన అదృష్టం కొద్దీ గేటు తీసే ఉంది. గట్టిగా ఊపిరి పీల్చుకుని లోపల అడుగు పెట్టబోయాడు. కాని శేఖర్ ఒక్క ఉదుటన అమ్మా అన్న అరుపుతో వెనక్కి పడిపోయాడు. ఇంకా ఒక్క క్షణం, అంతే, ఆ శక్తి వచ్చేసింది. ఇంతసేపు ఆ శక్తికి దొరకకుండా పరిగెత్తడం కూడా ఒక అదృష్టమే అని శేఖర్కి అనిపించింది. ఇక ఇదే నా చివరి క్షణం అనుకుంటున్న సమయంలో ఒక చెయ్యి అతన్ని పట్టుకుని అకస్మాత్తుగా గేటు లోపలికి లాక్కుని వెళ్ళింది. హఠాత్తుగా జరిగిన ఆ సంఘటనకి, ఇంకా అప్పటి వరకు తను పడిన ఆందోళనకి శేఖర్ స్పృహ కోల్పోయాడు. శేఖర్ని లోపలికి లాగిన వ్యక్తి అతన్ని ఎత్తుకుని తాము ఉన్న ప్రదేశాన్ని ఒక్కసారి కలిగి చూశాడు. అది ఒక పురాతనమైన ఆలయం. వెలుతురు కోసం అక్కడక్కడ దీపాలు, కాగడాలు ఏర్పాటు చేశారు. ఎదురుగా నాలుగు స్తంభాలతో నిర్మించబడిన ఒక మండపం ఉంది. దానికి కొన్ని మెట్లున్నాయి. శేఖర్ని జాగ్రత్తగా చేతుల్లోకెత్తుకుని ఆ మెట్లు ఎక్కి మండపం స్తంభానికి ఆనించి పడుకోబెట్టాడతను. తన శక్తికి మించినది అని తెలుసు కూడా అతను ఆ ప్రమాదానికి ఎదురు వెళ్ళి శేఖర్ని కాపాడాడు. చేతికి చిక్కినట్లే చిక్కి శేఖర్ తప్పించుకోవటంతో శేఖర్ని వెంబడించిన ఆ శక్తి కోపంగా ఆ ఆలయం బయటే అటూ ఇటూ తిరుగుతూ ఉంది. ఆ ఆలయం కూడా చాలా శక్తివంతమైంది అవటంతో ఆ శక్తి లోపలికి రాలేకపోయింది. ఆ శక్తి లోపలికి రాలేకపోవటం గమనించిన ఆ వ్యక్తి ఆందోళనను తగ్గించుకుని ప్రశాంతంగా గుండెల మీద చేతులు వేసుకున్నాడు. ఇంకా ఏం భయం లేదు అనిపించింది. అలసిపోవటం వలన అతను కూడా ఒక స్తంభానికి ఒరిగి కూర్చున్నాడు. ఏదో మాయలాగా వెంటనే నిద్ర కమ్ముకొచ్చేసింది. అలా ఎంతసేపు పడుకున్నాడో తెలియలేదు.
ఆలయ గంటల శబ్దంతో ఇద్దరు ఉలిక్కిపడి లేచి నిల్చున్నారు. శేఖర్కి కళ్ళు మసక మసకగా ఉండటంతో కళ్ళు నులుముకొని తన ఎదురుగా ఉన్నది చూశాడు. అక్కడ గర్భగుడిలో లోకాన్ని తనలో లయం చేసుకునే లయకారుడు ఆ పరమేశ్వరుడు లింగరూపంలో దర్శనమిచ్చాడు. చైతన్య అనే పిలుపుతో ఆ పిలుపు వచ్చిన వైపు తిరిగాడు శేఖర్ని కాపాడిన వ్యక్తి. ఇక్కడ మరొక మండపంలో పద్మాసనంలో కూర్చొని దైవాంశ సంభూతుడనిపించేలా ఉన్న ఒక వృద్ధుడు కనిపించాడు. మీరెవరండి? నా పేరు మీకెలా తెలుసు అని అడిగాడు చైతన్య. చైతన్య అతని దగ్గరకు వెళ్ళబోతుండగా ఆ యోగి చేతి సైగతో అతన్ని ఆపి, మొదట దైవదర్శనం చేసుకుని రండి అని చెప్పారు. ఇద్దరూ ఆ మండపం దిగి వెళ్ళి పరమేశ్వరుణ్ణి, ఆ పక్క ఆలయంలో ఉన్న ఆ జగన్మాతను దర్శించుకుని తిరిగి ఆ యోగి ఉన్న మండపం దగ్గరికి వచ్చారు. అయ్యా, మిమ్మల్ని చూస్తుంటే మహిమ గలవారుగా కనిపిస్తున్నారు. మమ్మల్ని మీరే కాపాడాలి. మేము చాలా పెద్ద ఆపదలో చిక్కుకున్నాం. గమ్యం తెలియక అటు ఇటు పరుగులు తీస్తున్న సమయంలో ఆ భగవంతుడే మాకు ఇటు దారి చూపించాడు. మాకు వచ్చిన ప్రమాదం నుంచి మీరే మమ్మల్ని కాపాడాలి. దయచేసి మమ్మల్ని కాపాడండి స్వామి అంటూ ఆ యోగి ముందు మోకరిల్లి కన్నీళ్లతో వేడుకున్నాడు శేఖర్. వారి ప్రశాంత వదనం చూస్తూ చైతన్య అలాగే నిలబడిపోయాడు. లే నాయనా లే, లోపలికి రావటమే అసాధ్యం. అలాంటిది నిన్ను అంతటి ప్రమాదం నుండి దాటించిన అతను నీ వద్ద ఉండగా నీకు భయమెందుకు? లేనాయనా, లేచి అలా కూర్చోండి. ఈ నా రేఖను దాటి నా ఆజ్ఞ లేనిదే లోపలికి ఎవరూ రాలేరు. ఇది ఆ ఉమాశంకరులో ఆనందతాండవం చేసే ప్రదేశం. చాలా పవిత్ర క్షేత్రం. ఎన్నో జన్మల పుణ్యం ఉంటే తప్ప ఇక్కడికి రాలేరు. మీకు ఏ భయం లేదు. ప్రశాంతంగా కూర్చుని మీ సమస్యను ఆ అమ్మకు విన్నవించండి అన్నారు ఆ యోగి. ఆ మాటలతో చైతన్య వారికి సాష్టాంగ నమస్కారం చేసి పద్మాసనం వేసుకుని కూర్చున్నాడు. శేఖర్ కూడా వారికి నమస్కరించి ఒక ప్రక్కగా కూర్చున్నాడు. ఏంటి చైతన్య, ఆ దేవుడి రాతనే ధిక్కరిస్తావా? ఏమిటా ధైర్యం అని అడిగాడు యోగి. క్షమించండి స్వామి, ఒక ప్రాణం కాపాడాలనే ఆరాటమే కాని భగవంతుడిని ధిక్కరించే అంత సాహసం నేను చేయలేదు అని రెండు చేతులు జోడించి క్షమాపణ చెప్పుకున్నాడు చైతన్య. చిరునవ్వుతో చూశారు ఆ యోగి. సరే, కాసేపు ధ్యానం చేసుకుందామా అన్నారు యోగి. యోగి మాటలకు చిన్నగా నవ్వి కళ్ళు మూసుకుని ధ్యానంలోకి వెళ్ళాడు చైతన్య. ఆ ఆలయం బయట కోపంతో పగతో రగిలిపోతున్న ఆ శక్తి చేతికి చిక్కిన వాడిని వదిలేశానే, కళ్ల ముందుగా వాళ్ళను ఉంచుకుని కూడా ఏమీ చేయలేకపోతున్నానే అని కోపంగా బాధగా వాళ్లవైపు చూస్తూ ఆలయం బయటే నిలబడి ఉండిపోయింది.
గడియారం చూసుకుంటూ ఛ, ఈరోజు కూడా ఆలస్యమైంది అనుకుంటూ ఇంటికి చేరుకున్న చైతన్య మూసిన గేటు తెరవటానికి కారు హారన్ మోగించాడు. చైతన్య కోసం ఎదురుచూస్తున్న రంగయ్య కారులో కూర్చున్న వాళ్ళకి వినబడదని తెలిసినా ఆ వస్తున్నా బాబు అంటూ వెళ్ళి గేటు తీశాడు. కారు లోపలికి రాగానే గేటు వేసి వెనకనే వచ్చాడు. చైతన్య చిన్నప్పటి నుండి రంగయ్య వాళ్ళ ఇంట్లోనే పనిచేస్తున్నాడు. చాలా నమ్మకమైన వ్యక్తి. చైతన్య కుటుంబం అంటే చెప్పలేనంత అభిమానం. ఎన్ని ఇబ్బందులు కష్టాలు వచ్చినా కూడా చైతన్య కుటుంబాన్ని వదిలిపెట్టలేదు. చైతన్య కుటుంబం కూడా రంగయ్యని పనివాడిలా కాకుండా వాళ్ళింట్లో మనిషిగానే చూసుకున్నారు. బాబు, ఈరోజు కూడా ఆలస్యమైంది, ఇలాగైతే మీ ఆరోగ్యం ఏంగాను చెప్పండి అని చైతన్యతో తనకున్న చనువుతో చిన్నగా మందలిస్తున్నట్లుగా అన్నాడు రంగయ్య. చైతన్య చిన్నగా నవ్వుతూ, మొదలు పెట్టావా? సరే, ముందు వెళ్ళి ఏదైనా తినడానికి ఉందేమో చూడు, ఆ తర్వాత నువ్వు నాకు క్లాస్ తీసుకుందువు గాని అన్నాడు. రంగయ్య కాస్త ఇబ్బందిగా, వంట ఆవిడ మానేసి వెళ్ళిపోయింది బాబు అన్నాడు. చైతన్య అర్థం కానట్లుగా మొహం పెట్టి, అదేంటి, మొన్న పని మనిషి ఈరోజు వంట మనిషి, ఎందుకలా మానేసి వెళ్తున్నారు అని కాస్త చికాకుగా అనుకుంటూ తన రూంలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని వచ్చాడు. చైతన్య వంటింట్లోకి వెళ్ళేసరికి రంగయ్య ఉప్మాలోకి కూరగాయలు తరిగి పెట్టాడు. పోనీలే, కనీసం నువ్వన్నా ఉన్నావు, లేకపోతే నా పరిస్థితి ఎలా ఉండేదో. అవును తాత, వాళ్ళు ఎందుకు పని మానేసి వెళ్ళిపోతున్నారు? ఏం జీతం చాలటం లేదా ఏంటి? ఏదైనా ఉంటే చెప్పాలి కదా. అలా చెప్పా పెట్టకుండా పని మానేస్తే ఎలా? ఇప్పుడు ఎలా కుదురుతుంది? నువ్వైనా వాళ్ళు గట్టిగా అడగాలి కదా తాత అన్నాడు. అయ్యో, అడగకుండా ఎలా ఉంటాను బాబు, అడిగితే ఏవేవో కథలు చెప్తున్నారు, అందుకే ఏం చేయాలో తెలియక వాళ్ళు వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఉండిపోవాల్సి వచ్చింది అని కాస్త బాధగా అన్నాడు రంగయ్య. చైతన్య ఆశ్చర్యంగా కనుబొమ్మలు ముడిచి, ఏంటి కథలు చెప్తున్నారా? ఏంటా కథలు? నాకు చెప్పు, నేను ఉప్మా తింటూ వింటాను అన్నాడు. చేసిన ఉప్మాని రెండు ప్లేట్లలోకి పెడుతున్న చైతన్యం చూసి రంగయ్య బలవంతంగా నవ్వుతూ తనకు ఇచ్చిన ప్లేట్ అందుకుని ఇద్దరు హాల్లోకి వచ్చి కూర్చుని తినటం మొదలుపెట్టారు. ఆ కథలేంటో చెప్పు తాత, అసలు ఏం జరిగింది? అవును, వాచ్మెన్ కూడా మానేశాడు కదా, ఇలా ఒకరి తర్వాత ఒకరు మానేస్తున్నారు, అసలు విషయం ఏమిటో తెలుసుకోవాలి కదా తాత, చెప్పు ఏం జరిగింది అని మరోసారి రెట్టించి అడిగాడు చైతన్య. అవును బాబు, అతను కూడా మానేసి నాలుగు రోజులు అవుతోంది అని రంగయ్య ఏదో చెప్పేలోగా ఫోన్ మోగింది. ఆస్ట్రేలియా కాల్ అంటూ చైతన్య ఎంతో ఉత్సాహంగా ఫోన్ లిఫ్ట్ చేశాడు. హా అమ్మా చెప్పు. అక్కకి పాప పుట్టిందా? దేవుడా, thank you thank you అంటూ ఆనందంగా మాట్లాడి ఫోన్ పెట్టేశాడు. తాత, నాకు మేనగోడలు పుట్టింది, చూసావా, నేను చెప్పిందే జరిగింది అని ఆనందంగా చెప్పాడు.
విదేశాల్లో ఉండే తన అక్క బావ వాళ్లకు పుట్టబోయే బిడ్డ అబ్బాయిని మంచి పేరు చెప్పాలి అని ముందే చైతన్యని అడిగారు. కానీ చైతన్య మాత్రం మీకు ఆడపిల్ల పుడుతుంది అని గట్టిగా చెప్పి ఆ నమ్మకంతోనే మహతి అని పేరు చెప్పాడు. అందరూ అబ్బాయి పుడతాడని వాదించారు. కానీ చైతన్యాన్ని గెలిపించడానికి తన మేనకోడలు చివరికి డాక్టర్లను కూడా మోసం చేసింది. చైతన్య ఎంతో సంతోషంగా, రంగయ్య తాత నేనే గెలిచాను, నా మేనకోడలు నన్నే గెలిపించింది అని రంగయ్య రెండు చేతులు పట్టుకుని గిరగిరా తిరుగుతున్నాడు. అంత సంతోషకరమైన వార్త చెప్పినా రంగయ్య ముభావంగా ఉండటంతో, ఏంటి తాత ఏదో ఆలోచిస్తున్నట్లున్నావు, మా అక్కకు పాప పుట్టింది, నేను మేనమావనయ్యాను అని మరోసారి చెప్పాడు. చైతన్య మాటలకు ఆలోచన నుండి బయటకు వచ్చిన రంగయ్య, ఏమీ లేదు బాబు అన్నాడు. సరే, రేపు నేను బెంగళూరు వెళ్ళాలి, నా బ్యాగ్ సర్ది పడుకోవా అని అప్పటికే అలసిపోయిన చైతన్య బద్ధకంగా అన్నాడు. చైతన్య ఊరు వెళ్తాను అనగానే, ఎన్ని రోజులు బాబు అడిగాడు రంగయ్య. మళ్ళీ తిరిగి రావడానికి పది రోజులైనా పట్టొచ్చు తాత అని అప్పటికే నిద్ర వస్తూ ఉండటంతో ఆవలిస్తూ చెప్పాడు. చైతన్య పది రోజులు అనగానే రంగయ్య కాస్త భయంగా, అమ్మో పది రోజులా అని తనలో తాను అనుకున్నాడు. శేఖర్ని వెంబడించిన శక్తి ఏంటి? చైతన్య ఇంట్లో పనివాళ్ళు హఠాత్తుగా ఎందుకు పరిమాణిస్తున్నారు? ఈ ప్రశ్నలన్నిటికీ సమాధానం తెలుసుకోవాలనుకుంటే వింటూనే ఉండండి దైవాంశం మీ తపస్వి మనోహరం ఆడియో స్టోరీస్లో.